Pan India star hero Prabhas నటిస్తున్న సినిమాలో fauji కూడా ఒకటి. hanu raghavapudi డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో యంగ్ బ్యూటీ imanvi హీరోయిన్గా నటిస్తోంది. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న ఈ చిత్రంలో prabhas బ్రాహ్మణ యువకుడిగా బ్రిటిష్ సైన్యంలో సోల్జర్గా కనిపించబోతున్నాడు. అయితే దీనిని భారీ నిర్మాణాల సంస్థ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన పహల్గాం ఉగ్రదాడిపై భారతీయుల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ దాడి ఘటనలో పాక్ హస్తం ఉందని ప్రాథమిక దర్యాప్తులో తెలియడంతో గతంలో లాగా దాయాదిపై Surgical Strike జరపాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ ఉగ్రదాడిని యావత్ భారత చిత్రసీమ ముక్తకంఠంతో ఖండించింది. టాలీవుడ్ టు బాలీవుడ్ అందరూ ఈ ఘటనపై తీవ్ర విచారం కూడా వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. అదే సమయంలో ఈ ఉగ్రవాద దాడి తర్వాత కొందరు స్టార్ హీరోలు, హీరోయిన్లు నెట్టింట బాగా ట్రెండ్ అవుతున్నారు. అందులో imanvi అలియాస్ ఇమాన్ ఇస్మాయిల్ కూడా ఉంది. దీనికి ప్రధాన కారణం ఆమె మూలాలు పాకిస్తాన్ దేశంలో ఉండడమే. పాక్ మాజీ మిలిటరీ అధికారి ఇక్బాల్ కుమార్తెనే imanvi. పాకిస్తాన్లోని కరాచీకి చెందిన imanvi కుటుంబం ప్రస్తుతం అమెరికాలో స్థిరపడింది. ఈ క్రమంలోనే ఇమాన్విపై నెట్టింట వ్యతిరేకత వ్యక్తమవుతుంది. fauji సినిమా నుంచి ఆమెను తొలగించాలంటూ నెట్టింట పోస్టులు దర్శనమిస్తున్నాయి. పాక్ నటులకు భారతీయ సినిమాల్లో అవకాశాలు కల్పించవద్దని డిమాండ్ చేస్తున్నారు. అదే సమయంలో పహల్గాం ఉగ్రదాడికి ఇమాన్వికి ముడిపెట్టడం ఏంటని మరికొందరు నెటిజన్లు ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇంతకీ ఈ వార్తలపై మీరేమంటారు? సినిమా నుంచి ఇమాన్విని తీసేయాలా, ఉంచాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.